ఇంట్లో వాళ్ళందరూ హాల్లో ఉంటారు. ఇంకా సత్యం దగ్గరికి వచ్చి ప్రభావతిని క్షమించండి అని చెప్పి అడుగుతూ ఉంటే, మీనాకి సారీ చెప్పాలి అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. ఏంటి అని చెప్పి ప్రభావతి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా బాలు ఏమో కరెక్టే చెప్పారు అన్నట్టుగా నవ్వు అంటే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా మళ్ళీ సత్యం మీనాకి క్షమాపణ చెప్తేనే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడు ప్రభావతి ఏంటి ఈ కూరగాయలు అమ్ముకునే పూలు అమ్ముకునే దానికి నేను క్షమాపణ చెప్పాలా అని చెప్పి అంటూ ఉంటే, మళ్ళీ సత్యమేమో క్షమాపణ చెప్పాలి అని చెప్పి సీరియస్గా అంటూ ఉంటాడు. ఏంటి ఏమనుకుంటున్నావే నువ్వు ఈ బంగారం కోసమే కదా నేను ఇదంతా చేస్తున్నావు, నేను నీకు క్షమాపణ చెప్పాలా అని చెప్పి ఇదిగో తీసుకోవే, తీసుకొని నీ బొంద మీద కొట్టుకో అంటూ ఇంకా తన చేతులకి ఉన్న గాజులు అవన్నీ తీసేసి మీనా మొహం మీద విసిరేస్తూ ఉంటుంది. ఇంకా దాంతో బాలుకి చాలా కోపం వచ్చి నా భార్య మొహం మీద ఇట్లా విసిరేస్తావా అని చెప్పి చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇంకా సత్యంకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇప్పుడు మరి ప్రభావతికి ఎలాంటి శిక్ష వేస్తారో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకోవాలి. Thank you for watching. నా వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.